చైనా ఇప్పుడు బ్రహ్మపుత్ర నది మీద ఒక పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద మెగా డ్యామ్, అంటే త్రీ గోర్జెస్ కంటే కూడా పెద్దదంట, రెండు రెట్లు పెద్దదంటే మీరే ఊహించుకోండి అది ఎంత. అరవై వేల మెగావాట్ల విద్యుత్ ఇక్కడ తయారు చేస్తుందంటే అది ఎంత పెద్దది. ఇప్పుడు దీని మీద మనకేంటి నష్టం అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం కింద ఉన్నటువంటి కొన్ని మేఘాలయ లాంటి రాష్ట్రాలన్నీ కూడా ప్రభావం పడతాయి దీనివల్ల. ఒకేసారి ఇది గనక నీటిని వదిలిందంటే ఎప్పుడైనా మనకి చైనాకి ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినప్పుడు ఎటువంటి బాంబు ఉపయోగించాల్సిన అవసరం లేదు, ఈ వాటర్ను వదిలేస్తే చాలు. అలాంటి పరిస్థితిని ఇప్పుడు భారత్ దాన్ని వ్యతిరేకిస్తుంది. అయితే చైనా ఏం చెబుతుందంటే మా ఆర్థిక అవసరాల కోసమే తప్ప, మా దేశ అవసరాల కోసమే తప్ప ఇది ఎవరి మీద ఎటువంటి దాడి చేయడానికో లేకపోతే ఇంకొక దానికో ఇది ఉపయోగించడం లేదు, కట్టడం లేదు, ఇది మేము మా దేశ అవసరాలకు నిర్మిస్తున్నాం, ఇది మాకు అత్యవసరం అంటూ చైనా చెప్పుకొస్తుంది. రెండు వేల ఇరవై నుంచి కూడా దీని గురించి ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు భారత్కి చైనాకి మధ్య ఎన్ని సంబంధాలు ఉన్నా, అవి మంచి సంబంధాలైనా ఉద్రిక్తత సంబంధాలైనా, రేపు ఎప్పుడైనా సరే ఇలాంటి డ్యామ్ వల్ల ప్రమాదకరమే. అయితే ఇక్కడ ముప్పై శాతం ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది మీద వాటర్ వల్ల మనకేం వచ్చిన నష్టమేం లేదు. అంటే ఆ వాటర్ మనకైతే బ్రహ్మపుత్ర నది నుంచి పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఒకేసారి నీరు వదులుతుందనే భయం తప్ప అది నీరు ఆపేస్తుందని భయం ఉండదు. ఎందుకంటే అది కేవలం బ్రహ్మపుత్ర నది ముప్పై శాతమే ఉంటుంది చైనాలో, మిగతాదంతా మన దేశం నుండి వస్తున్నటువంటి వాటర్. దీనికి ఇప్పుడు చెక్ పెట్టడానికి భారత్ కూడా దిబాంగ్ అనే ఒక పెద్ద ప్రాజెక్ట్ ని నిర్మిస్తుంది. నిజానికి ఇది ఎప్పటి నుంచో ఉంది ఈ ప్రాజెక్ట్, రెండు వేల పంతొమ్మిది నుంచి అమల్లో ఉంది అంటే కడదామని. కానీ పెద్దగా భారత ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు. ఎప్పుడైతే ఇప్పుడు ఈ చైనా ఇక్కడ డ్యామ్ నిర్మించాలనుకుంటుందో దాంతో ఇప్పుడు వెంటనే భారత ప్రభుత్వం కూడా ఇక్కడ డ్యామ్ నిర్మించడానికి ప్రయత్నాలు జరుగుతుంది. కాకపోతే ఇది మూడు వేల మెగావాట్ల విద్యుత్ అయితే ఇక్కడ తయారయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నారు మన వాళ్ళు. ఇది దాదాపు లక్ష కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ఇది చైనా అంత పెద్ద డ్యామ్ కాకపోయినా చైనా మన మీదకి వదలబోయేటటువంటి నీటిని మాత్రం ఇది కంట్రోల్ చేయగలుగుతుంది. అంటే ఒకేసారి నీటిని వదిలితే ఇది అస్సాంకి, అరుణాచల్ ప్రదేశ్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నీటిని కంట్రోల్ చేసి ఆ నీటిని మెల్లగా మళ్ళీ దిగువకి వదిలే పరిస్థితిని ఇది క్రియేట్ చేస్తుంది. దానివల్ల ఇప్పుడు చైనాకి మనం చెక్ పెట్టడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. మొదట దీనికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలే అనుకున్నారు. కానీ చైనా నిర్మిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ వల్ల మన ప్రాజెక్టుకి కూడా రెండు రెట్ల బడ్జెట్ని పెంచారు. ఎందుకంటే ఆ నీటిని మనం కరెక్ట్గా కంట్రోల్ చేయాలంటే అంత పెద్ద భారీ ప్రాజెక్ట్ అయ్యి ఉండాలి, దానికి ఆ కెపాసిటీ ఉండాలి. కాబట్టి బడ్జెట్ పెరగాల్సి వచ్చింది. దీనికి ఇంతకు ముందు అయితే రెండు వేల రెండు వందల మెగావాట్లతో విద్యుత్ సరిపోయేది. ఇప్పుడు ప్రాజెక్ట్ పెరిగింది కాబట్టి మరో వెయ్యి లేదా ఎనిమిది వందల మెగావాట్లు పెరిగింది. ఆ విధంగా మూడు వేల మెగావాట్లు అయితే ఇక్కడ మనం విద్యుత్తును కూడా తయారు చేసుకోవచ్చు.